శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై 4వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక వీరు రేపటి రోజున సొంత పనుల కంటే కూడా ఇతరుల పనులపైన దృష్టి ఎక్కువగా పెడతారు. తద్వారా మీ పనులు పెండింగ్ పడే ప్రమాదం ఉంది. మేషరాశి వ్యక్తులు ఉద్యోగపరంగా ఉద్యోగ కార్యాలయంలో కొంత పనిని మీరు సమయానికి పూర్తి చేయాల్సి ఉంటుంది. లేదంటే శత్రువులు మీ పురోగతిని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించడం వల్ల మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. అయితే మీరు రేపటి రోజున మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్త పడితే సరిపోతుంది. ఇక పాత లావాదేవీలు సకాలంలో మీరు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. లేకుంటే దానితో మీరు కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా రేపటి రోజున లబ్ధి పొందబోతూ ఉన్నారు. మీకు రావాల్సినటువంటి ధనం రేపటి రోజున చేతికి అందబోతూ ఉంది. మీకు వచ్చేటటువంటి ధనాన్ని మీరు అప్పులు తీర్చే ప్రయత్నం చేస్తారు. తద్వారా మీరు అప్పుల ఊరట నుండి బయటపడతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా మంచి ఫలితాలే రాబోతూ ఉన్నాయి. ఆదాయం పెరగడంతో మీ పాత అప్పులు చాలా వరకు తీర్చుకోగలుగుతారు. ఒక ప్రభావవంతమైనటువంటి వ్యక్తిని మీరు రేపటి రోజున కలిసే అవకాశం ఉంది. వారు మీకోసం కొంత సమాచారాన్ని తీసుకువస్తారు. ఇక మీకు కుటుంబ సభ్యులతో ఏదైనా వివాదం ఉంటే గనుక మీరు మాటలలోని మాధుర్యాన్ని కొనసాగించాలి. లేదంటే సంబంధంలో చికాకులు పడవచ్చు. ఇక పిల్లల తరపు నుండి మీకు కొన్ని శుభవార్తలను వింటారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తి ఉద్యోగపరంగా కొత్త అవకాశాలు వస్తాయి. మీకు వచ్చే అవకాశాలను వినియోగించుకోవాలి. అనుకోకుండా మీరు రేపటి రోజున ప్రయాణాన్ని చేసే అవకాశం కనిపిస్తోంది. ప్రయాణ సమయంలో కొద్దిగా జాగ్రత్త పడితే సరిపోతుంది. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున బంధువుల నుండి కానీ మిత్రుల నుండి కానీ శుభవార్తలు వింటారు. కుటుంబ పరంగా పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఇంట్లో ఏదైతే జరగాలని మీరు కోరుకుంటున్నారో అటువంటి మార్పులైతే రేపటి రోజున మీరు చేసుకోగలుగుతారు. తీర్థయాత్రలకు వెళ్ళాలి అనే ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా చక్కటి వృద్ధి పొందుతారు. ఇక వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే రేపటి రోజున విలువైన వస్తువులు కొనుగోలు చేయాలి అనే ఆలోచన మీరు చేస్తారు. స్నేహితుల నుండి మీకు ఒక ఉపకారం జరుగుతుంది. మీరు వ్యాపార పరంగా చక్కటి ప్రణాళికలు రచించుకోవాలి. మీరు ఏదైతే ప్రణాళికను సిద్ధం చేసుకున్నారో ఆ ప్రణాళికను ఫాలో అయిపోతూ ఉండాలి. మధ్యలో దానిని మాత్రం చేంజ్ చేసుకోవద్దు. రేపటి రోజున కుటుంబ బాధ్యతలను మీరు సులభంగా నిర్వర్తించగలుగుతారు. ఏదైనా వాహనాన్ని కానీ లేదా బంగారం కానీ విలువైన వస్తువులను కానీ కొనుగోలు చేయాలి అనే ఆలోచన మొదలు పెడతారు.
ఇక జీవిత భాగస్వామి మద్దతు మీకు లభిస్తుంది. సహవాసంతో మీరు రేపటి రోజున సంతోషంగా ఉంటారు. వాతావరణం ప్రతికూల స్వభావం నుండి బయటపడతారు. ఆరోగ్యం అనుకూలంగా మారుతుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు వస్తాయి. వాటిని మీరు దూరం పెడితే సరిపోతుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున రావి చెట్టు, వేప చెట్టు చుట్టూ 21 ప్రదక్షిణలు చేసుకుంటే చాలా మంచిది. అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.